Okay Bharat, okay. Anyway, good morning, good morning అండి భరత్ చావా గారు అండ్ మహేష్. జస్ట్ ఈ అనాలిసిస్ అనేది ప్లాన్ చేద్దాము. ట్రేడ్ అనాలిసిస్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేదని సింపుల్ సెటప్. ఈరోజు సెటప్ మనకి ఆల్రెడీ రేంజింగ్ మార్కెట్ ఉన్నది అట్ ప్రజెంట్. ప్రీవియస్గా డ్రా చేసిన లెవెల్స్ ఇవన్నీ కూడా మనకు లాస్ట్ త్రీ మంత్స్గా సేమ్ లెవెల్సే వర్కౌట్ అవుతుంది. Because ఈ జోన్ అనేది టోటల్ జోన్ ఏరియా అనేది ఒక thousand points and thousand points వరకు మనకు లెవెల్స్ ఆల్రెడీ మనం డ్రా చేసేసుకున్నాం. ఓకే, ఇది నిన్నటి ప్రైస్ బేస్డ్లో చేసుకున్నాము. ఇప్పుడు ఛానల్ తీసుకున్నాం ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్. ఈ ట్రెండ్ లైన్ ఇక్కడ నుంచి ఇక్కడికి అండ్ ఇక్కడికి. ఓకే, ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ బేస్లో. ఇక్కడ ఈ క్యాండిల్ చూస్తే ఎగ్జాక్ట్గా సెంట్రల్ ఏరియా నుంచి రివర్సల్ అయింది. నెక్స్ట్ టార్గెట్ ఇక్కడ వరకు ఉంటుంది. But previous day లో ప్రీవియస్ డే రివర్సల్ ఏరియా ఇక్కడ ఉంది కాబట్టి ఇది రెసిస్టెన్స్గా వర్క్ అవుతుంది at present area. Present level ఇది రెసిస్టెన్స్. వన్స్ చూసారా ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా రివర్సల్ అయింది మార్కెట్. వన్స్ ఇది బ్రేక్అవుట్ అవగానే నెక్స్ట్ టార్గెట్ ఇది. అండ్ ఫైవ్ మినిట్స్ క్యాండిల్ ఈ ఏరియా నుంచి ఒక ఫైవ్ మినిట్స్ నెగిటివ్ క్యాండిల్ ఏమైనా మనకు బేరిష్ క్యాండిల్స్ ఏమైనా వస్తే ఇక్కడ వరకు పీఈ ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇది మనకు ట్రేడ్ సెటప్ అనమాట. అండ్ ఫైవ్ మినిట్స్కి వెళ్దాం. ఓకే, ఇప్పుడు అట్ ప్రజెంట్ ఉన్న క్యాండిల్ రెడ్ క్యా బేరిష్ క్యాండిల్ అయ్యి ఆ తర్వాత క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ అయితే మనకు ఇక్కడ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంది. And twenty five eight ninety వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంది. ఈ క్యాండిల్ని అబ్జర్వ్ చేయాలి. అండ్ ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఒక ఛానల్ రెడీ అయిపోయింది. అండ్ ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఇది ఒకటి ఉంది. లెవెల్స్ ఫైవ్ మినిట్స్. ఈ మధ్యలో ఎనీ క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. ఫైవ్ మినిట్స్ కన్ఫర్మేషన్ కోసం ఇక్కడి నుంచి మనకు బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఈ లెవెల్ నుంచి. ఈ త్రీ పాయింట్స్ మ్యాచ్ అవ్వలేదు, మనం జస్ట్ ట్రెండ్ లైన్ చేంజ్ చేసుకుందాం. ఈ టూ పాయింట్స్కి మర్జ్ చేస్తాం. ఇప్పుడు టూ టూ పాయింట్స్కి మ్యాచ్ చేస్తే okay, that's good. First point and second point second point ఇక్కడ రీచ్ అయింది అండ్ ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. అండ్ డౌన్కి వచ్చే క్రమంలో fifteen minutes time frame trend line central ఏరియాని తీసుకొని రివర్సల్ అయింది మార్కెట్. అండ్ ఇప్పుడు five minutes trend line central ఏరియాని తీసుకొని రివర్సల్ అవుతుంది. ఈ లెవెల్ రివర్సల్ అయితే ఇక్కడ వరకు వస్తుంది, ఈ లెవెల్ వరకు అండ్ ఈ లెవెల్ వరకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది ఒక ఒక బీరిష్ క్యాండిల్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత. అలా కాకుండా బ్రేక్అవుట్ అయిందంటే మాత్రం ఇదంతా కూడా రెసిస్టెన్స్ ఏరియా లైన్గా కాకుండా ఏరియాగా తీసుకోవాలి. అండ్ మనకి eight fifty above eight sixty అబౌవ్నే సిఈకి chances ఉంటుంది. సిఈ ట్రేడ్ అనేది ప్లానింగ్ చేసుకోవాలి ఈ లెవెల్ వరకు, ఎయిట్ నైంటీ వరకు. ఇది నెక్స్ట్ ఫైవ్ మినిట్స్లో ఉన్న మనకు నెక్స్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో trade setup. Trade analysis discussion అయిపోయింది. You people are late and Rame Varma and Rakesh. Okay, once ఎప్పుడైతే ఇది బ్రేక్అవుట్ అవుతుందో అప్పుడు మన ఎంట్రీ అట్ ప్రజెంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మన ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. జస్ట్ నేను మార్కౌట్ అయితే హండ్రెడ్ దగ్గర చేశాను మన ఎంట్రీ అనేది. ఓకే, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయినా కూడా మన ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, ఎనీవే హండ్రెడ్ దగ్గర అయితే కన్ఫర్మేషన్ వస్తుంది, అక్కడ దాని తర్వాతనే ప్లాన్ చేసుకోవడం better option. Very good. Trend line breakout and resistance zone.
Hello.
Hello, చెప్పండి మహేష్.
సార్, అదే స్ట్రైక్ కనిపించలేదు, స్ట్రైక్ ఎంత అనేది.
హండ్రెడ్ అండి.
ఆహా, అది twenty nine three hundred ఎంత?
Sorry, twenty five nine hundred,
Okay.
twenty five nine hundred C E. Candle must close above the level, above area. Closing important. Above the area close అయినాకనే మన ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకున్నాం. ఇంకా సిక్స్ ఫైవ్ సెకండ్స్ ఉంది, బిలోనే క్లోజ్ అయింది. జస్ట్ అబ్జర్వ్ చేయండి, ఎక్కువ లాట్స్ తీసుకున్న ఫర్ ఎగ్జాంపుల్ ఒక సింగిల్ లాట్లోనే ప్లాన్ చేసుకోండి.
N J good morning అండి. ఓకే, ఇండెక్స్లో కూడా మనకు ప్రీమియంలో కూడా మనకు లెవెల్స్ అన్నీ కూడా వర్కౌట్ అవుతుంది. లైవ్లోనే ఈ లెవెల్ డ్రా చేసాము అండ్ ఈ ట్రెండ్ లైన్ కూడా డ్రా చేసాము. ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అవ్వలేదు. అండ్ వన్స్ ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అయినా అయినట్టే అనిపించింది, కానీ మనకి ఈ లెవెల్ రెసిస్టెన్స్ జోన్ అయితే బ్రేక్అవుట్ అవ్వలేదు. ఓకే, సస్టైన్ అనేది important. First of all trade ఎగ్జిక్యూషన్లో main level అనేది లెవెల్ సస్టైన్ అవ్వడం ఇంపార్టెంట్. ఇది ప్రీవియస్గా రెసిస్టెన్స్ జోన్ ట్రెండ్ అయితే అప్ ట్రెండే ఉంది కానీ సస్టైన్ అవ్వట్లేదు. ఓకే, బ్రేక్అవుట్ అయ్యి పైన క్లోజ్ అవ్వాలి, ఈ జోన్ అబౌవ్ క్లోజ్ అవ్వాలి. క్లోజింగ్ ఇంపార్టెంట్. వన్స్ క్లోజ్ అవ్వగానే దాని నెక్స్ట్ క్యాండిల్ మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవాలి. Fifteen seconds more. కొన్నిసార్లు ఏమవుతుందంటే బ్లైండ్గా ఇలా కూడా ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జోన్ అనేది, ఈ జోన్ ఉంది కదా, ఈ జోన్ ఒకటి ఉంది, ఈ జోన్ ఒకటి ఉంది. price action కన్ఫర్మ్ అయిపోయినాక మళ్ళీ ఓకే ఇది క్లోజ్ అయింది, అబౌవ్ that zone close అయింది, మన ఎంట్రీ అనేది కన్ఫర్మ్. టార్గెట్ ఎక్కడ వరకు, నెక్స్ట్ టార్గెట్ వరకే. అండ్ మార్కెట్ అయితే ఇక్కడ రీచ్ అయిపోయింది. ఓకే, దాని నెక్స్ట్ టార్గెట్ చూద్దాం. ట్వంటీ ఫైవ్ ఎయిట్ సిక్స్టీ వరకు టార్గెట్ ఇండెక్స్లో. రీటెస్ట్ ఇక్కడికి వస్తుంది, ఇక్కడ టచ్ చేసి ఆ తర్వాత బౌన్స్ బ్యాక్ అవుతుంది.
Trendy market అయితే కాదు, స్లోగానే ఉంది మార్కెట్, రేంజింగ్లోనే. మనం మనం వన్ మినిట్లో చూస్తున్నాం కాబట్టి స్కాల్పింగ్ ఫాస్ట్గా ఉండాలి. Entry and exit. Five minutes price action మళ్ళీ చేంజ్ అవుతుంది, it will take time. Channel breakout అయితే ఇంకా మూమెంట్ ఫాస్ట్గా ఉంటుంది. Twenty five eight sixty strong resistance, ప్రీవి ప్రీవియస్గా resistance and support, very very strong resistance support twenty five eight sixty level మనకి ప్రీవియస్గా మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ చేసింది ఆ లెవెల్ అనేది. అది బ్రేక్అవుట్ అవుతే ఇంకా క్లియర్ అప్ సైడ్ మూవ్ ఉంటుంది మనకు. నెక్స్ట్ లెవెల్స్ ఇవి మనకు ప్రీవియస్గా డ్రా చేసిన లెవెల్స్నే డ్రా డ్రాగ్ చేసుకుంటూ వస్తున్నాం. That's it, simple.
Guys, anyone ట్రేడ్లో ఉన్నారా? ఎవరైనా ట్రేడ్ తీసుకున్నారా? Twenty five eight sixty sustain అవ్వాలి, ఇంకా టూ అండ్ హాఫ్ మినిట్ ఉంది. అది కూడా బ్రేక్అవుట్ అయితే next target twenty five nine hundred.
Ten points book చేశాను సార్.
Wait చేయాలా? Okay, booking is good, booking is good.
అంటే
మనము
రెసిస్టెన్స్ అని.
ఓకే, అంటే వన్ మినిట్లోకి వచ్చేసి అక్కడ మనం ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. అంటే పాయింట్స్ బుక్ చేయడానికి ట్రై చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను హోల్డ్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ మీరు రెసిస్టెన్స్ సపోర్ట్ అని
అది వస్తూనే ఉంటాయి resistant and supports. Anyway okay right. అంటే డైలీ అబ్జర్వేషన్లో ఉంటే కొంచెం మనకి ఎలా హోల్డ్ చేయాలనేది కూడా వస్తుంది అనమాట.
ఓకే సార్, నెక్స్ట్ నుంచి ఇంకా హోల్డ్ చేస్తాను.
ఓకే డన్. స్క్రీన్ షాట్ గ్రూప్లో అప్డేట్ చేయండి, లైవ్ పర్ఫా లైవ్ అనాలిసిస్ అబ్జర్వ్ అప్డేట్ చేయండి. ఓకే, మీ సైడ్ నుంచి కూడా కాస్త ఇంప్రూవ్మెంట్ ఉండాలి, రెగ్యులర్ యాక్టివిటీ ఉండాలి. ఓకే, ట్వంటీ పాయింట్స్ క్లియర్గా వచ్చింది, రైట్. అంటే ఇప్పుడు అనాలిసిస్లో మన ట్రేడ్లో ఏమైనా ఇక్కడ కన్ఫ్యూజన్ కానీ టెన్షన్ కానీ ఏమైనా వచ్చిందా? డిస్కస్ చెప్పండి మహేష్.
సార్ కన్ఫ్యూజన్ ఏం లేదు, ఇది ఫోన్ స్ట్రక్ అవడం వల్ల లేట్గా రిప్లై ఇస్తున్నాను.
ఓకే డన్. అంటే అది కాదు,
ఇంతకుముందు ప్రీవియస్గా కూడా ఫాలో అయ్యారు, ఎవ్రీడే థర్టీ పాయింట్స్ అలా ఇచ్చేది. ఇప్పుడు జస్ట్ మీరు అదే రెసిస్టెన్స్ అనే లోపల నేను ఎగ్జిట్ అయిపోయాను, లేకపోతే హోల్డ్ చేశాను.
<laughs> ఓకే డన్. ఎలా ఉంది analysis? Okay done. First first target done.
Sir daily
Daily వస్తాను, కాస్త కొంచెం బిజీ వల్ల రావట్లేదు. Okay, thirty points completed. Next target వచ్చి మనకి ఫిఫ్టీ పాయింట్స్. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ప్రీవియస్గా ఈ జోన్ ఉంది కదా, ఈ జోన్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి సి ఇక్కడ చూడండి, ఆటోమేటిక్గా ఆ జోన్ రీచ్ అవ్వగానే రివర్సల్. ఓకే, వన్ స్టెప్ మళ్ళీ ఇట్లా కాస్త రేంజింగ్ నడిచి మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
బ్రేక్అవుట్కి ప్లానింగ్ ఉంది కానీ బ్రేక్అవుట్ అవ్వట్లేదు. ఖచ్చితంగా అవుతుంది. వన్స్ బ్రేక్అవుట్ సస్టైన్ అయిందంటే మాత్రం ఫాస్ట్గా మార్కెట్ వెళ్ళిపోతుంది. ట్రయింగ్ హార్డ్ హార్డ్ హార్డ్గా ట్రై చేస్తుంది. వెరీ గుడ్, ఇంకా thirty seconds. Very good, very good.
One forty five. See guys, one forty five reached, almost forty five points. ఉన్నారా లైవ్లో? ట్వంటీ ఫైవ్ నైన్ ఫార్టీకి next target.